Hi friends, good morning. Today is 8th February 2024. Today is Thursday. మనం ఇక్కడ రామాద్రి దగ్గర ఉన్నాం బీచ్లో. ఈరోజు యాక్చువల్లీ ఫిషింగ్ హాలిడే, అందువల్ల మంగమారిపేట బీచ్కి వెళ్ళలేదు మనం. వ్యూ ఎలా ఉంది చెప్పండి. మంగమారిపేట బీచ్కి ఎందుకు వెళ్ళలేదంటే ఈరోజు అదే కారణం. ఇక్కడ చూసారు కదా photoshoot. So morning morning photo. Time ఎంత? It's 8:43. సముద్రం చూసారు కదా, చాలా చాలా బ్యూటిఫుల్గా ఉంది. చాలా పొగ మంచుతో నిండి ఉంది. ఒక డిఫరెంట్ లుక్, చూడడానికైతే రియల్గా చాలా బాగుంది. ఫోటోషూట్స్కి అయితే ఇంకా కొదవే లేదు ఇక్కడ. చూసారా, అక్కడ ఫోటోషూట్ జరుగుతుంది, అక్కడ ఫోటో జరుగుతుంది. కంటిన్యూస్ ఫోటోషూట్స్ అయితే ఉన్నాయి, ఎందుకంటే వెదర్ is very good. స్టూడియోనే తరలి వచ్చినట్టుగా ఉందన్నమాట ఇక్కడ. కొండ మీద కూడా చూసినట్లయితే పొగ మంచు అయితే కమ్ముకుంది. సూర్యుడు అస్సలు కనిపించట్లేదు. మార్నింగే వెహికల్స్ చాలా వచ్చాయి. అక్కడ టిఫిన్ సెంటర్ బిజీ. సో అది ఈరోజు బీచ్లో దృశ్యాలు. Thank you very much friends for supporting my videos, supporting our channel, and please subscribe to my channel, and please click on that bell icon for regular updates, and please share our videos to showcase such beautiful videos daily. No words. It's fortunate కదా, అదృష్టం ఉండాలి మనం ఇలాంటి దృశ్యాలు, ఇలాంటి ప్లేసులు దగ్గర మనం ఉండడం అనేది చాలా గొప్ప విషయం. కిందకి నడిచి వెళ్ళి సముద్రం దగ్గరికి, అంటే వాటర్ ఉన్నాయి కదా, అక్కడ వరకు వెళ్దామని అనుకుంటున్నాను. చూద్దాం, అక్కడికి వెళ్దాం. మనం ఇసుకలో నడుస్తున్నాము. ఇక్కడ ఈ బీచ్లో అడ్వాంటేజ్ ఏంటంటే మనం ఇసుక ఉంటుంది, ఇలా రాళ్ళు ఉంటాయి. సో ఇవన్నీ కలిసి ఉండడం ఒకే చోట, అంటే రాళ్ళు ఉన్నాయి, ఇసుక ఉన్నాయి కదా, ఈ స్ట్రక్చర్స్ అన్నీ కూడా చాలా అందంగా అనిపిస్తాయి. ఇప్పుడు అక్కడ చూసారా, ఫోటోషూట్లు మామూలుగా జరగట్లేదు.
ఇప్పుడు ఆ ట్రెండింగ్ ఏంటంటే ఆ శారీ ఉంటుంది కదా, పొడుగ్గా ఉంటుంది, దూరంగా అలా పట్టుకొని అలా ఎగరేస్తారనమాట. అది ట్రెండింగ్. చూసారా ఎన్ని ఫ్లాష్లు మనం క్లిక్ అవుతున్నాయో, అంటే అన్ని షూట్లు జరుగుతున్నాయి, ఫోటోషూట్లు. సో సముద్రం ఇది. సముద్రం కొంచెం ప్రశాంతంగానే ఉంది, ఎందుకంటే వేవ్స్ చూసారా ఎక్కువ లేదు, కొంచెం తక్కువ. ఇంకొకటి గమనించినట్లయితే సముద్రం ఇవన్నీ చూసారు కదా, తడి క్లియర్గా డిఫరెన్స్ ఉంది. అక్కడ వరకు సముద్రం వచ్చినట్టుంది, అక్కడ వరకు. సో మళ్ళీ లోపలికి వెళ్ళింది. మళ్ళీ ఈవినింగ్ అయ్యేసరికి కొంచెం మళ్ళీ అంత దూరం బ్యాక్ వస్తుంది. సో ఫోటోషూట్స్ జరుగుతున్నాయి అక్కడ కూడా. మనం నీళ్ళ దగ్గరకు వచ్చాము. సముద్రం అలలు ఏదైతే సవ్వడి చేస్తున్నాయో అదే మనకు ఒక సంగీతం లాగా అనిపిస్తుంది, అదే మనకు ఒక రిఫ్రెష్మెంటు. ఈ అలలు ఆగవు, అలా కంటిన్యూస్గా అలా వస్తూనే ఉంటాయి కదా అలలు. సో అలాగే మనం కూడా మన యొక్క ప్రయత్నాన్ని ఎప్పుడు కూడా వదిలేయకుండా ఆ అలల వలె నిరంతరంగా శ్రమిస్తూ ఉంటే, అలల వలె ప్రయత్నిస్తూ ఉంటే తప్పకుండా మనం అన్నిట్లో కూడా విజయం సాధించవచ్చు అని మన సముద్రం దగ్గర సముద్రం అలలను చూసి మనం ఇన్స్పైర్ అవ్వచ్చు. బాగుందా ప్లేస్? సో పాజిటివిటీ అనేది మనం క్రియేట్ చేసుకుంటేనే, మనం నెగటివ్గా ఆలోచిస్తే నెగటివ్గా అవుతుంది, పాజిటివ్గా ఆలోచిస్తే పాజిటివ్ అవుతుంది. ఇంకొకటి గమనించిన విషయం ఏంటంటే, ఇక్కడ నేను రోజు బీచ్కి వస్తుంటాను, అది పర్టికులర్గా ఈ ప్లేస్కి వస్తుంటా కనుక మీరు ఈ ప్లేస్ మన వీడియోలో కూడా చూసే ఉంటారు, మీరు గమనిస్తే చెప్పొచ్చు, లేకపోతే నేనే గమనించింది ఏంటంటే ఇవంతా ఇసుక మేటలు వచ్చేసి పూర్తిగా పూడిపోయాయి. చూసారా, ఇక్కడంతా ఇసుక మేటలు లేవు ఇంతకుముందు, ఇదంతా ఇసుక వచ్చింది ఇప్పుడు, ఇంతకుముందు లేదు, ఇదంతా ఓపెన్గా ఉండేది. సో ఇంత ఇసుక మేట వచ్చి ఇలా అయింది. ఇక్కడ కూడా ఇంత ఇసుక మేట లేదు. సో ఇసుక వచ్చి సముద్రం తీసుకొచ్చి ఇక్కడ తోసింది. సో అంత ఇసుక మేట వచ్చిందన్నమాట. సో దానివల్ల ఈ రాళ్ళన్నీ కూడా కొంచెం మునిగిపోయాయి. సో కాలక్రమేణా ఇలా జరుగుతుంటుంది.
సో అది ఫ్రెండ్స్ ఈరోజు మన బీచ్లో విశేషాలు. సముద్రం కానీ సూపర్గా ఉంది కదా, అలాగా అత్యద్భుతమైన సుందర దృశ్యం మనం వీక్షిస్తున్నాము. చాలా చాలా బ్యూటిఫుల్గా ఉంది. మనం ఇక్కడి నుంచి మనం పైనుంచి చూస్తున్నాం, పైన చూస్తే అలా ఉంటుంది. చూసారా కార్లు అన్నీ అక్కడ ఉన్నాయి, అక్కడ పార్క్ చేసి వచ్చేస్తారు. వెరీ యాక్సెసిబుల్ అనమాట. అంటే కొంచెం ఏజ్ అయిన వాళ్ళు కూడా ఇక్కడ దిగేసి హ్యాపీగా వ్యూ సముద్రం వీక్షించవచ్చు. ప్లస్ వాళ్ళు కిందకి దిగగల ఓపిక ఉంటే దిగచ్చు, లేదంటే అక్కడి నుంచి కూడా చూడవచ్చు. చాలా అందమైన దృశ్యం అయితే చూడవచ్చు ఇక్కడ. రామాద్రి అక్కడ టెంపుల్ ఉంది చూసారా, ఆంజనేయ స్వామి విగ్రహం. అక్కడ లోపల అన్ని దేవుళ్ళు ఉంటారు అనమాట. అంటే వినాయకుడు, తర్వాత కదంబ వనవాసిని, ఆ తర్వాత రామాలయం ఉంటుంది, ఆ తర్వాత శివుడు, ఆ తర్వాత దత్తాత్రేయుడు, వెంకటేశ్వర స్వామి. సో అన్ని గుళ్ళు కూడా ఉంటాయి. సో మనకి ఒకటి అంటే విజిటింగ్ ప్లేస్ కింద రావచ్చు, ఆధ్యాత్మికంగా కూడా మనం దేవుడిని దర్శించుకోవడానికి కూడా రావచ్చు ఈ ప్లేస్కి. సో ఈ మధ్య బాగా క్వైట్ పాపులర్ అయిపోతుంది ఈ ప్లేస్, ఎందుకంటే క్రౌడీ అయిపోతుంది. మీరు చూసినట్లయితే మీరే గమనించవచ్చు ఎంతమంది ఉన్నారో. మార్నింగ్ మార్నింగ్ అది అక్కడ రాక్ ఆర్చ్ ఉంటుంది. అక్కడ జనాలు ఎవరైతే ఉన్నారో అక్కడ రాక్ ఆర్చ్ ఉంటుంది, రాతి శిలా తోరణం ఉంటుంది. అందువల్ల అక్కడ ఎక్కువ ఫోటోషూట్స్ జరుగుతున్నాయి. మీరు కూడా చూడవచ్చు, ఫ్లాషింగ్ అవుతుంది కదా. సో అక్కడ అనమాట. పైన చూసారా కార్లు, పొద్దున పొద్దున 10-20 కార్లు ఉన్నాయి అక్కడ. సో చూసారు కదా, ఫోటోషూట్సే జరుగుతున్నాయి ఫుల్. సో తప్పకుండా మీకు నచ్చింది అనుకుంటా వీడియో. తప్పకుండా విజిట్ చేయండి, ఇలాంటి ప్లేసెస్ బాగుంటాయి. సముద్ర దేవుడికి నమస్కారం. సముద్రుడు, నదులన్నింటినీ స్త్రీలతో పోలుస్తాము, సముద్రుడిని మనం మేలుతో పోలుస్తాము. సారీ ఫ్రెండ్స్, పాస్ పెట్టలేదు, అలాగే వీడియో కవర్ అయిపోయింది, రికార్డ్ అవుతూ వచ్చింది. అరే ఇక్కడ చూసారా, ఈ ప్లేస్ కోసం నేను చాలా రోజులు ఎతికాను. గమనించండి, ఇది ఏ షేప్లో ఉంది చెప్పండి. ఇక్కడ ఉంది. దీనికోసం భీముల వరకు కూడా వెళ్ళా, ఎక్కడ చూసా ఎక్కడ చూసా మర్చిపోయి.
హార్ట్ షేప్లో ఉంది కదా, హార్ట్ షేప్లో సూపర్గా ఉంది కదా. Okay friend, that's all for. ఎంతసేపు అయినా చూడాలనిపిస్తుంది, ఇంకెంతసేపు అయినా మీకు చూపించాలనిపిస్తుంది. సో కానీ కట్ చేస్తున్నాను, మళ్ళీ ఇంకో వీడియోతో మళ్ళీ కలుద్దాం. Thank you, bye bye.